విలేకరులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి మొన్న గౌరవ మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు మరి మున్సిపాలిటీ నారాయణఖేడ్ పట్టణం గురించి వివరించడం జరిగింది. మరి దాన్ని ప్రతిస్పందిస్తూ మరి కాంగ్రెస్ కొంతమంది కార్యకర్తలు మరి వారు భూపాల్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది. మరి నేడు మేము కూడా మున్సిపాలిటీ పాలకవర్గం మరి సభ్యులతో పాటు మాజీ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు అందరం కలిసి కూడా మరి నారాయణఖేడ్ మీద చర్చకు మేము సిద్ధమని చెప్పేసి ఛాలెంజ్ విసురుతున్నాం కాంగ్రెస్ వాళ్లకు. మరి వాస్తవానికి ఎవరైతే కొంతమంది అందులో PRESS MEET లో పెట్టిన వాళ్ళు ఆ రోజులలో గౌరవ భూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే వారి వారి కౌన్సిళ్లలో డెవలప్ చేసుకోవడం జరిగింది. మరి వారు ఆ రోజు అభినందించారు. మళ్ళీ ఇవాళ కూడా మరి రేపు ప్రజాక్షేత్రంలో పోవడానికి అదే చూపించుకొని పోయే పరిస్థితి ఏర్పడ్డది. మరి నారాయణఖేడ్ ఎస్టీ కాలనీ అని మరి బైపాస్కు ఉంది, దానికి ప్రొసీడింగ్ కూడా ఉంది నా దగ్గర. 1,43,00,000 రూపాయలతోని టీఎఫ్యూడిఐసిలో మరి దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది, దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది కాంగ్రెస్ నాయకులు. మరి అనేక డెవలప్మెంట్లు మరి బంజారా భవన్కి ప్రత్యేకంగా మరి ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడాలనుకుంటే మరి నారాయణఖేడ్లో ఒక బంజారా భవన్ లేని పరిస్థితి ఉండే. మరి దాన్ని కూడా కేసులలో అంటే ప్రైవేట్ వ్యక్తులు ఆక్యుపై చేయడానికి చూస్తే దాన్ని కూడా వాళ్ళ చెర నుండి విడిపించి మరి బంజారా భవన్ 50 లక్షలతో కట్టియడం జరిగింది. మళ్ళీ ప్రత్యేకంగా ఎస్డిఎఫ్లో పెట్టి దాన్ని కూడా శాంక్షన్ తీసుకోవడం జరిగింది. రిటైర్డ్ ఎంప్లాయీస్ భవనం తీసుకోవడం జరిగింది. మరి అంబేద్కర్ భవన్ తీసుకోవడం జరిగింది. మరి పట్టణంలో ఒక హాఫ్ ఎకర్ ల్యాండ్ కోట్ల రూపాయలు నేషనల్ హైవేకి తగులుకుంటూ పోయేదానికి మరి గిరిజనులు దాదాపు 210 తాండాలు ఈ ప్రాంతంలో నివాస ప్రాంతం ఉన్నారు. మరి వాళ్ళకు ఆమడ దూరం ఉన్న తాండాలకు మరి సౌకర్యార్థం తలదాచుకోవడానికి అద్దెకరం స్థలం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఒక సేవాలాల్ భవానీ మాత మందిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నారాయణఖేడ్లో డెవలప్మెంట్ అంటే అత్యధికంగా వీళ్ళు ఓట్లతోనే రాజకీయం చేసి తప్ప ప్రజలను ఏ కోశాన పట్టించుకోలేదు. మరి రింగ్ రోడ్ల గురించి మాట్లాడుతున్నారు. నారాయణఖేడ్ ప్రాంతంలో మరి ఏ ఉద్యోగస్తుకైనా, వ్యాపారవేత్తకైనా, ప్రజలకైనా, గ్రామాలనన్నా అడగండి, నారాయణఖేడ్ని బ్రహ్మాండంగా మరి ట్రాఫిక్ సమస్య లేకుండా, మళ్ళీ కబ్జాల సమస్య లేకుండా ఎంత బ్రహ్మాండంగా సాయశక్తుల మరి మున్సిపాలిటీకి చెందినటువంటి కార్యవర్గ సభ్యులు మరి గ్రామాలలో ఉన్నటువంటి సలహాలు సూచనలు ఇచ్చేటటువంటి పెద్దల సలహా సూచనలు తీసుకొని ఉద్యోగస్తులు కూడా ప్రశాంతంగా గాలి పీల్చుకొని ఈ ప్రాంతంలో చేసేటట్టు పరిస్థితిని ఏర్పాటు చేసిందంటే ఇది ప్రత్యేకంగా గౌరవ మంత్రి గారు, మా మాజీ మంత్రి హరీష్ రావు గారు, మరి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి దీవెనతో పాలకవర్గం బ్రహ్మాండంగా పనిచేయడం జరిగింది. 4 సంవత్సరాలు కూడా ఏ కోశాన కూడా ఎక్కడ నిద్రించకుండా, మరి ఎక్కడ కూడా వాళ్ళు తప్పు చేయకుండా కడుపుకు బట్ట కట్టుకొని కూడా వాళ్ళ సంసారాన్ని పక్కన పెట్టి కూడా ప్రజల సమస్యలే అని చెప్పేసి నల్లాల విషయం అనండి, ప్రతి ఇంటికి మిషన్ భగీరథ నల్లలు ఇవ్వడం జరిగింది. రోడ్ల విషయం అనండి, ప్రతిదీ రోడ్ల విషయం కూడా ఇవ్వడం జరిగింది. కమిటీ హాల్స్ ఇవ్వడం జరిగింది. కరెంట్ సమస్య కూడా ఎక్కడొచ్చినా కానీ మరి ఎమ్మెల్యే కన్నా ముందు మరి కౌన్సిలర్ సభ్యులు అందరూ కూడా వారి సహకారంతో వారికి ఎందుకు అని చెప్పి మేము కూడా ప్రజలతో ఎన్నుకోబడ్డామని చెప్పేసి వాళ్ళు చేసినందుకు మరి ప్రజలు కూడా ఇప్పటికి కూడా అప్పటి ఉన్నటువంటి చైర్మన్లని, వైస్ చైర్మన్లని, కౌన్సిలర్లని, మరి మార్కెట్ కమిటీ చైర్మన్లని, మరి కోఆప్షన్ మెంబర్లని అనేక మందిని అభినందిస్తున్నారు, మరి కొనియాడుతున్నారు. మరి మేము తప్పు చేసుకున్నాము, మరి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏమో వాళ్ళ అబద్ధపు వాగ్దానాలు, మరి తులం బంగారం ఇస్తాము, అనేక 450 హామీలు ఇచ్చి మరి అందులో ఒక్క హామీ ఇచ్చే పరిస్థితి లేని పరిస్థితిలో వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నారు. కాబట్టి మరి మీకు అంత చిత్తశుద్ధి ఉంటే మరి డెవలప్మెంట్కి చర్చకు సిద్ధం, మరి అంత ఉద్దేశం ఉంటే మరి లోకల్ బాడీ సెలక్షన్ పెట్టండి, మరి ఎందుకు వెనకాడుతున్నారు? మీకు ఆ దమ్ము ధైర్యం ఉంటే మరి ఎన్నికలు పెడితే దానిలో కూడా సత్తా చూపిస్తాం కదా. కాబట్టి అనవసరంగా భూపాల్ రెడ్డి గారి మీద అయినా సరే, BRS పార్టీ మీద అయినా సరే, అభివృద్ధి మీద అయినా సరే మేము ఏ కోశాన కూడా వెనకడుగేసేది లేదు. ప్రతి విషయంలో మేము ఈ జిల్లాలోనే మొట్టమొదటి స్థానంలో నారాయణఖేడ్ని గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ ఉంటే గ్రామ పంచాయతీ చేసిన ఘనత మీది. మరి గ్రామ పంచాయతీని మున్సిపాలిటీ చేసి కోట్ల రూపాయలు ఇవాళ మీరు వాపస్ పంపించేయడం జరిగింది. కాబట్టి మరి మీరు చర్చ కంటే చర్చకు సిద్ధం ఉన్నాం. ఆ చర్చ కన్నా ముందు మీరు ప్రజల దగ్గర పోతే ప్రజలే దాన్ని తీర్పు ఇస్తారు, వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి మరి ఇవాళ బ్రహ్మాండంగా NARAYANKHED అభివృద్ధి జరిగిందంటే అది BRS పార్టీ భూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మున్సిపాలిటీలో ఉన్నటువంటి.